ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు గల వార ఫలాల్లో Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం కేతువు 8వ ఇంట్లో ఉంచబడినందున మీరు ఈ వారం మీ ఆహారాన్ని మెరుగుపరచాల్సి ఉంటుంది. ఈ వారం మీరు మీ సలహాల్ని మరియు మీ దృక్కోణాన్ని స్నేహితులు మరియు బంధువులపై విధిస్తారు. అయితే అలా చేయకుండా ఉండాలని మీకు సలహా. అలాగే మీరు మీ పిల్లలతో చాలా సరదాగా గడుపుతారు. యువకులకి ప్రేమ ప్రతిపాదనలు రావచ్చు. మీ క్రమశిక్షణ ప్రవర్తనని ప్రజలు అభినందిస్తారు. మీకు ముఖ్యమైన పదవి లభిస్తుంది. వ్యాపారం మరియు ఉద్యోగంలో మీకు ప్రయోజనాలు లభిస్తాయి. కొత్త ఒప్పందాలకి సంబంధించి మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు. మీ ప్రవర్తనలో సానుకూల మార్పులు ఉంటాయి. మీ వైవాహిక సంబంధంలో చాలా ప్రేమ ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మతపరమైన యాత్రకి వెళ్ళవచ్చు. ఈ వారం మీ కెరీర్ కి ముఖ్యమైనదిగా నిరూపించబడుతుంది. అయితే ఈ వారం ప్రారంభంలో వివిధ పరిస్థితుల్లో చిక్కుకుపోతారు. ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ఇంట్లో విసుగు చెందుతారు. స్వార్థపూరిత కారణాల వల్ల మాత్రమే ప్రజలు మీతో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటారు. మీ కోపాన్ని మరియు అహాన్ని నియంత్రించుకోండి. మీ కుటుంబంలో విభేదాలు ఉండవచ్చు. పెద్దల నుండి మార్గదర్శకత్వం తీసుకుంటూ ఉండండి. మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండకండి. మీకు నోటిపూతలు ఉండవచ్చు. మీ తమ్ముడి గురించి మీరు ఆందోళన చెందుతారు. మీరు చాలా మంచి వ్యక్తి గురించి మీ అభిప్రాయం ఈ వారం మారవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 44 సార్లు ఓం శనిశ్చరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.